హాయ్ ఫ్రెండ్స్, రొయ్యల కారం చేద్దాం. ఇది వచ్చేసి యాలకులు, చెక్క, ధనియాలు, జీలకర్ర ఫ్రై చేసుకుందాం. ఇలా దోరగా ఫ్రై చేసుకోండి. ఇవి పక్కన పెట్టేసుకుని మిక్సీ గిన్నెలోకి నువ్వులు అండి. దీనిలో స్పెషల్ వచ్చేసి నువ్వులే. నువ్వులు కూడా ఇలా వేసుకుని దోరగా వేయించుకోండి. ఇవి కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఇప్పుడు వీటన్నింటిని మిక్సీ పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ తక్కువ అండి. రొయ్యల కారం అన్నా కదా, రొయ్యల పచ్చడికి అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి ఆయిల్, దీనికి కొంచెం తక్కువగా పడుతుంది. రొయ్యలు అయితే నేను ముందే ఉడకబెట్టేసుకుని వాటర్ అంతా పోయేదాకా ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. అవి ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసేసుకుందాం, డీప్ ఫ్రై. కొద్దిగా పసుపు. వీడియో చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఆల్ కంటెంట్ అండి, మన ఛానల్లో అన్ని రకాల వీడియోస్ ఉంటాయి. ఇక రొయ్యలు వచ్చేసి ఇలా గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకోండి. ఇక ఇవి పక్కకు తీసేసుకుందాం. రొయ్యలన్నీ ఇలా పక్కకు తీసి పెట్టేసుకున్నా. ఇక ఇదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కొంచెం ఫ్రై చేసుకుని దీనిలో పచ్చిదనం అంతా పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనిలోకి ఫ్రై అయిపోయింది కదా, ఇక రొయ్యలు వేసేసుకుని కారం తగినంత కారం మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఇందాక వేపుకున్నాం కదా ధనియాలు అవన్నీ మిక్సీ పట్టుకుని పౌడర్ చేసుకుని వేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోండి. సిమ్లో పెట్టుకుని లో ఫ్లేమ్లో, లేకపోతే కారం మాడిపోయి చేదు వచ్చేస్తుంది. లో ఫ్లేమ్లో అలా కొంచెం సేపు ఫ్రై చేయండి. ఇక లాస్ట్గా నిమ్మకాయ జ్యూస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇక రొయ్యల కారం అయితే రెడీ అయిపోయిందండి.